జీవితంలో ప్రతి ఒక్కరూ ఒక్కసారైనా దర్శించవలసిన వైష్ణవ క్షేత్రం చదలవాడ శ్రీ రఘునాయక స్వామి దేవాలయం గురించి మీకు తెలుసా? ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండల మండలంలో చదలవాడ గ్రామంలో ఉంది. సీతమ్మవారిని వెతుక్కుంటూ రాములు వారు చదలవాడ గ్రామానికి వచ్చారని మన చరిత్ర చెప్తోంది. అలాగే ఇక్కడ భద్రాచలంలో శ్రీరామనవమి రోజు రాముల వారి కళ్యాణం జరిగిన ఎనిమిది రోజుల తర్వాత ఇక్కడ కళ్యాణం నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. అగస్త్య మహామునిచే ప్రతిష్ఠించబడింది. ఇక్కడ ప్రతి సంవత్సరం శ్రీరామనవమి తర్వాత ఎనిమిది రోజుల తర్వాత అనగా చైత్ర బహుళ విధయ రో విధియ రోజున ఖగోళ వివాహం జరుగుతుంది. ఇంకా ఈ ఆలయం యొక్క ప్రత్యేకతను గురించి తెలుసుకుందాం. ఈ ఆలయం యొక్క ప్రాముఖ్యతను గురించి తెలుసుకుందాం. అగస్త్య మహామునిచే ప్రతిష్ఠించబడిన ఆలయం కావటం వల్ల చారిత్రాత్మకంగా ఈ ఆలయం చాలా ప్రాధాన్యతను సంతరించుకుంది. ఇక్కడ శ్రీరామనవమి కళ్యాణ సమయంలో విష్ణుమూర్తి వాహనమైనటువంటి గరుడ పక్షి ఆకాశంలో మూడు సార్లు ప్రదక్షిణం చేస్తుంది. ఈ ఆలయానికి ఇది ఆలయానికి ప్రత్యేకతను ఇస్తుంది. అపహరించబడిన సీతాదేవిని వెతకటానికి శ్రీరామచంద్రుల వారు ఈ ప్రాంతానికి వచ్చి వానర సైన్యాన్ని నాలుగు విభాగాలుగా విభజించారని, అందుకే ఈ ప్రామ ఈ గ్రామానికి ఈ గ్రామానికి చతుర్వాటిక అని పేరు కూడా ఉందని, కాలక్రమంలో అది చదలవాడగా మారినట్లు చరిత్ర వెల్లడిస్తుంది. కవిత్రయంలోని ఎర్రాప్రగడ మహాకవి ఈ దేవాలయం నందు మహాభారతంను తెలుగులోనికి అనువదించినట్లు రుజువులు కూడా ఉన్నాయి. విమాన గోపుర కలశం మీద క్రీస్తు శకం నాలుగు వందల అరవై ఒకటో సంవత్సరంలో ప్రతిష్ఠించ జరిగిన ప్రతిష్ఠ జరిగినట్లుగా ఆధారాలు కూడా ఉన్నాయి. అంతేకాకుండా స్వామివారి కళ్యాణాన్ని తిలకించడానికి గరుడ పక్షిని వీక్షి తిలకించి గరుడ పక్షిని వీక్షించించో సంతానం కలుగుతుందని ప్రగా భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. ఈ ఆలయానికి శ్రీకృష్ణదేవరాయలు ఎన్నో మాన్యాలను కూడా ఇచ్చినట్లుగా చరిత్ర చెప్తుంది. అంతేకాదండి, గోల్కొండ నవాబుల కాలంలో మంత్రులైనటువంటి అక్కన్న మరియు మాదన్నల పరిరక్షణలో చాలా ఉత్సవాలు కూడా చరి జరిగినట్లు చరిత్రలో మనకు ఆధారాలు ఉన్నాయి.
అంతేకాకుండా అగస్త్య మహాముని బ్రహ్మకుండిలో జలాలను తీసుకొని వచ్చారని, ఆనాటి బ్రహ్మకుండి జలాలే ఇప్పుడు గుండ్లకమ్మ అని చరిత్ర ఆధారాలు చెప్తున్నాయి. రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో విగ్రహ పునఃప్రతిష్ఠ కార్యక్రమం జరిగింది. ఇంకా రెండు వేల పదిహేడో సంవత్సరంలో దాతలు స్వామివారికి వెండి కిరీటాన్ని మరియు కర్ణప కర్ణపత్రాలను సమర్పించారు. ఇక్కడ హనుమత్ జయంతికి సప్తాహ వేడుకలను ఎంతో వైభవంగా నిర్వహిస్తారు. పదకొండవ శతాబ్దానికి చెందిన ఈ ఆలయంలో సుధారాల్వార్, నమ్మాల్వార్ మరియు ఆండాల్ యొక్క చిత్రాలు, ప్రజల సామాజిక సాంస్కృతిక జీవితంపై వెలుగునిచ్చే రాతి శాసనాలు కూడా చాలానే మనకి ఈ ఆలయంలో కనిపిస్తాయి. ఇక్కడకు వచ్చిన భక్తులకు చదలవాడ ఆలయం, శ్రీరామనవమి కళ్యాణం, గరుడ పక్షి యొక్క దర్శనం మరియు చారిత్రాత్మక ప్రాధాన్యతతో భక్తులకు ఒక ప్రత్యేకమైన అనుభూతిని కలిగిస్తుంది. మీరందరూ వీడియోని చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని లైక్ చేయండి.